స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇంకా దీని తర్వాత మరొక అంశం ఏది, రైతు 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 పాడుగాను నీ రాత అని ఒక పాట ఉండే. అయితే అది విన్నప్పుడు నాకు ఇవాళ గణేష్ ఉత్సవాలు కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ చతుర్థి పండుగ జరుగుతుంది. అంటే గణేష్ సంబంధించిన మనం పూజలు చేస్తూ ఉన్నాం కదా. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ లేకపోతే అక్కడ సీఎం కానీ ప్రమాణం చేయరు గణేషుని మీద. మాట్లాడాను అడిగిపోయి ప్రమాణం చేద్దాం, దేవుడి ముంగడ నిల్చొని పత్త ఏది తడి బట్టలతోని మనం ప్రమాణం చేద్దాం. ఇదే బండి సంజయ్ ఒక ఎంపీగా ఉన్నప్పుడు అంతగా పోరాటం చేసిన ఆయన వ్యక్తి కేంద్ర మంత్రి అయింది కదా, ఇప్పటి వరకు ఏం చేసిండు తెలంగాణకు? కోడిగుడ్డు మీద ఏమన్నా అదేంది పొచ్చలు ఏమన్నా తీసిండా? ఏం చేసిండు ఇప్పటి వరకు? ఏం చేయలే. కిషన్ రెడ్డి ఏం చేసిండు తెలంగాణకు? ఏం చేయలే. మరి ఎవరు ఏం చేస్తారు తెలంగాణకు? ఒకడు దాచుకుంటాడు, ఇంకోటి దోసుకుంటాడు, బడే బాయ్ చోటే బాయ్ తెలంగాణలో. అయితే నాకేమనిపించింది అంటే మీరు తెలంగాణ రాష్ట్రంలో ప్రొఫెసర్ కోదండరాం ఇప్పుడు ఎమ్మెల్సీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కండువ అంటే కండువ కప్పిన అసలు సిసలైన కాంగ్రెస్ నేత ఆయన. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఒక పాట ఉండే, ఎవడి పాలయ్యింది రో తెలంగాణ ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అనేది ఈ లైను ఏపూరి సోమన్న రాసిన పాట. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ పాట. ఆ పాట ఎగ్జాక్ట్గా ఇప్పుడు రేవంత్ రెడ్డికి సెట్ అవుతుంది. ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, చంద్రబాబు చేతుల్లో నలిగిపోతున్న తెలంగాణకు దిక్కెవరు? అటు చూసి ఇటు చూసి దిక్కులన్నీ బిక్కటిల్లేలా ఉన్నది నా తెలంగాణ. ఈ తెలంగాణకి ఇప్పుడు దిక్కెవరు? ఎవరు దిక్కండి? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి నా తెలంగాణ బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి దిక్కెవరు? చెప్పనా నేను? చెప్పనా నేను? మీరు అవునన్నా కాదన్నా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావే తెలంగాణ రాష్ట్రానికి దిక్కు. ఆయన తప్పు చేయలే, లుచ్చాగాలు తప్పు చేసిలు కొంతమంది. కేసీఆర్ అనే దిల్దార్ ఉన్న వ్యక్తి ఆయన ఉంటేనే తెలంగాణ రాష్ట్రానికి రక్షణ ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలరా. ఇప్పుడు నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఒక రైతు ఒక రైతు నేను మా నాన్న రైతే, వ్యవసాయం చేస్తాడు. తాను పనిచేస్తే కానీ నేను బ్రతకలేని పరిస్థితి. నేను చెప్తున్నా కదా, స్టిల్ రైట్ నో ఇప్పటికీ వైఆర్టీవీ నడుస్తున్నది అంటే నా తండ్రి కష్టార్జితం. తాను పంపించే కొన్ని డబ్బులతోని ఇక్కడ జీతాలు వెళ్ళదీసే ప్రయత్నం చేస్తా. కాంగ్రెస్ పార్టీ మీద పోరా ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీద పోరాటం చేసినప్పుడు ఏ లుచ్చా నా కొడుకు దగ్గర రూపాయి తీసుకోలే. ఈరోజు బీఆర్ఎస్ పా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేసినప్పుడు ఏ లుచ్చా లుచ్చాగాని దగ్గర నేను రూపాయి తీసుకోలే. నా పోరాటం తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి, ఉంటే ఉంటా పోతే పోతా. ఉన్నదే చిన్న జీవితం, కంటి కనురెప్పగొట్టే అంతలా జీవితం ఉంటుందో పోతుందో తెలియదు, ఎప్పుడెప్పుడు ఎలా మరణిస్తారో తెలియదు. ఉన్నంతసేపు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పనిచేస్తాననే ఒక్క సంతృప్తి నాకు చాలు, దానికోసం నేను పనిచేస్తున్నా. అయితే ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ లైవ్ చెప్తా. నా తండ్రికి ఏమన్నాయి అసూలు బాస్తే నేను బ్రతకగలనా?
నా వ్యవస్థ అంతా కొలాప్స్ అవుతుంది కదా, మొత్తం అవుతుంది కదా. మరి తెలంగాణలో రైతన్నలు చనిపోతూ ఉంటే నాలాంటి ఎంతోమంది బిడ్డల జీవితాలు చీకటిగా మారతాయా కావా? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఎస్, మీకు చాలా క్లారిటీగా కూడా ఒక విషయాన్ని చెప్తా. ఒక ఇంట్లో రైతు గనక చనిపోతే, ఆ పెద్ద దిక్కు గనక కోల్పోతే, ఆ రైతు చనిపోయిన రైతు భార్య బయటికి ఏ విధంగా వెళ్తుంది? అప్పో సప్పో ఆరోగ్యం బాగలేకపోతేనే, ఏదైనా కష్టం వస్తేనో, ఏదైనా కావాలన్నా, బిడ్డను చదివించాలన్నా, కొడుకు పెళ్లి చేయాలన్నా, లేకపోతే ఆ పని చేయాలన్నా, ఈ పని చేయాలంటే వ్యవసాయానికి సంబంధించి ఎరువులే అన్నా, దుక్కి దున్నాలన్నా, లేకపోతే ఇతరత్ర ఎరువులు తీసుకురావాలన్నా ఆ తల్లికి భరోసా ఏది? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే రైతులు చనిపోతున్నారు, చాలా బాధేస్తున్నది. నిజంగా చెప్తున్నా, రైతు రాజ్యం కాదు ఇది, రాక్షస రాజ్యం. ఎస్, మాట్లాడుతానే నా గుండె పగిలేంత వరకు కూడా ఈ విషయం నేను గంటాపదంగా వాదిస్తా. ఎందుకో తెలుసా? నిన్న ఒక రైతు చనిపోయిండు, అక్కడికి మాజీ మంత్రి హరీష్ రావు వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత అదే ప్రాంతానికి నాకు చాలా చాలా అంటే చాలా బా బాధేసింది. గాంధీ దవాఖాన దగ్గర మార్చురీలో చూసిన అసలు నిజంగా మాటలు రాలే. ఎందుకు రాలే అంటే ఒక్కొక్కరుగా రైతు రాజు చేయాల్సిన పరిపాలన, రైతులను రాజులను చేయాల్సిన ఈ ప్రభుత్వం రైతులను బలిస్తూ ఉంటే, కాటేస్తూ ఉంటే, రైతులు కా నేల రాలిపోతూ ఉంటే తినే తిండి కూడా ఆ నాలుగు మెతుకులు కూడా అరగయ్యేమో, కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఆ మెతుకులను చూస్తూ ఉంటే రైతు మరణంతో వచ్చే ఆ బువ్వని నేను తినలేకపోతున్నా. నేను వాస్తవం చెప్తున్నా, ఇది నిజం. ఎవడు అవునన్నా కాదన్నా, రైతు పంట పొలాలలో ఆ పచ్చటి పంట పొలాల మధ్యలో, అక్కడ ఆ పక్షుల కిలకిల రాగాల మధ్యలో, గంగమ్మ తల్లి గలగలా పాడే నీటి సౌండ్ల మధ్యలో అక్కడే ఉండాలి రైతన్న, సంతోషంగా ఉండాలి. రైతన్న సంతోషంగా ఉంటేనే ఈ దేశమైనా ఈ రాష్ట్రమైనా బాగుపడుతుంది. ఇప్పుడు మీకు ఒక్కసారి చెప్తా వినండి. ఇక్కడ రైతు చనిపోయింది కదా, అన్నదాత బలవన్మరణం, మెడికల్ అగ్రికల్చర్ కార్యాలయంలో ఆత్మహత్య, మెదక్ జిల్లాకు చెందిన సురేందర్ రెడ్డి క్రాప్ లోన్ మాఫీ కాలేదని సూసైడ్ నోటు, నైరాశ్యంలో రైత రాష్ట్ర రైతాంగం, రుణమాఫీ కోసం బ్యాంకుల చుట్టూ రైతులు, వరంగల్ కెనరా బ్యాంకు ముందు పురుగుల మందుతో ఆందోళన, ఆగస్టు పదిహేనున అందరి చేసే చేసేసామని సీఎం ప్రకటన, ఇప్పటికీ సగం మందికి కూడా కాని రుణమాఫీ, సర్కారు మోసం చేసిందంటూ రైతుల ఆగ్రహం, దయచేసి ఆత్మహత్యలు చేసుకోకండి హరీష్ రావు, సురేందర్ రెడ్డి కుటుంబానికి పరామర్శ, బీఆర్ఎస్ అండగా ఉంటుందని ప్రకటన. ఒక్కసారి వినుర్రి. రుణమాఫీ చేయడంలో రేవంత్ సర్కారు విఫలమైందనడానికి నిదర్శనం రైతు సురేందర్ రెడ్డి ఆత్మహత్య. రోజులు గడుస్తున్నాయి, బ్యాంకుల చుట్టూ తిరుగుతున్న ప్రయోజనం లేకుండా పోవడంతో చివరకు ఆత్మహత్య శరణ్యమని రైతులు భావిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఎన్ని ప్రకటనలు చేస్తున్నా రైతులలో నమ్మకం కలగడం లేదు. ఇక మాఫీ కాదేమోనన్న బెంగతో రైతులు బలవన్మరణానికి పాల్పడుతున్న ఘటనలు తాజాగా చోటు చేస్తున్నాయి. మరికొంతమంది పురుగుల మందు డబ్బాలతో బ్యాంకుల ముందు ఆందోళనకు తిరుగుతున్నారు. అధికారంలోకి రాగానే మాఫీ చేస్తామని, ఒకసారి ఆగస్టు పదిహేను లోపు పూర్తి స్థాయిలో చేస్తామని, మరోసారి దేవులపై ఒట్లు వేసుకుంటూ అన్నదాతలను రేవంత్ సర్కార్ నిండా ముంచిందని ఓ పక్క ప్రకృతి ప్రకోపానికి గురవుతున్న రైతులు మరొక పక్క సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న మోసంతో తీవ్రంగా నష్టపోతున్నారు. ఇది నిజం కాదా?
ఇది నిజం కదా? ఒక్కసారి మీరు మాట్లాడండి. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను బాజాప్తుగా అడుగుతున్నా, అప్పుడు విపక్షం, ఇప్పుడు విపక్షం, రేపు విపక్షం, ఎప్పుడు ప్రజల పక్షం ఈ గుండె. నేను క్లారిటీగా చెప్తున్నా. అసలు తెలంగాణ రైతాంగాన్ని రేవంత్ రెడ్డి సర్కార్ ఎట్లా మోసం చేసిందో ఒక్కటే ఒక్కటే ఒక్క అంశంతో చెప్తా మీకు. ఒక్కసారి చూడండి. అసలు ఎస్ఎల్బిసికి సంబంధించి ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన రుణమాఫీ కావాలంటే కావాల్సిన పైసలు అక్షరాల నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలి. నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు కావాలి. ఇవి కనుక ఉంటే తెలంగాణ రాష్ట్రంలో నలుమూలల ఏ బిడ్డకైనా రైతు రుణమాఫీ అవుతుంది. ఇది ఎస్ఎల్బిసికి సంబంధించి చెప్పిన వార్త. అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక సభలో మాట్లాడిన తరుణంలో అప్పుడేమన్నారంటే, ఏమని ఒకటే ఒక మాట చెప్పిండు, ఒక్క సంవత్సరం కడుపు మార్చుకుంటే నేను రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఎంత కావాలన్నారంటే వారి నోటి నుంచే నలభై వేల కోట్ల రూపాయలు కావాలన్నారు. దాని తర్వాత ఆ ఏది మంత్రి మండలికి సంబంధించి సిఫారసు చేసిండు, దానికి విధి విధానాలు ఎంత, ఏం అవసరం, ఏం కథ అంటే వాళ్ళందరూ కలిసి గుంపు మేస్త్రి పరిపాలనలో ఇక ఇటుక బస్తీల వ్యాపారం చేసినట్టు ముప్పై ఒక్క వేలకు చేసినాం. సరే, బాగానే ఉంది, ఎంతో కొంత నా రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక భరోసాను వస్తుంది అనుకున్నా. కానీ వీళ్ళు చట్టసభలో అసెంబ్లీ సాక్షిగా కూడా తెలంగాణ రైతాంగానికి పెద్ద టోపీ పెట్టిల్లు, ఇరవై ఆరు వేల కోట్ల పెట్టిల్లు. దాని తర్వాత ఇప్పటికీ మాఫీ చేసిన పైసలు ఎన్నో తెలుసా? పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు మాత్రమే. కావాల్సిన నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లయితే వీళ్ళు ఖర్చు చేసిన పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు. అంటే నా తెలంగాణ రైతాంగాన్ని, నా బిడ్డలను ఎట్లా మోసం చేసిల్లు ఈ రాక్షస పాలన, రండా పాలన, మూర్ఖత్వ పాలన, మతిలేని పాలన, దద్దమ్మ పాలన. నేను చెప్తున్నా, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంతా ఏమొస్తుందన్నా? కరెంటు పోతుందన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం అంతా ఏమవుతుంది? చీకటి రోజులు వస్తాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అంతే అన్నదాత ఆ ఆయుష్ పోతుంది. నేను చెప్తున్నా కదా, ఇదే జరిగింది. చాలా బాధ, చాలా విచిత్రం ఇది, ఘోరం ఇది. ఒక్కసారి చూడుర్రి, ఇది అసలు రైతులను మోసం చేస్తున్న తీరు. ఈ రైతులను మోసం చేస్తూ ఉంటే మరి ఏ ఆ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎట్లా నందిన బుద్ధి అవుతుందో నాకైతే అర్థమైతలేదు. రుణమాఫీ గురించి బ్యాంకుల దగ్గరికి పోతున్నారు, వ్యవసాయ శాఖ అధికారుల దగ్గరికి పోతున్నారు, జిల్లా కలెక్టర్ల దగ్గరికి పోతున్నారు, ఎమ్మెల్యేల దగ్గరికి పోతున్నారు, మంత్రుల దగ్గరికి పోతున్నారు, సెక్రటరియట్ దగ్గరికి పోతున్నారు, ప్రజాభవన్ దగ్గరికి పోతున్నారు. మరి ఇన్ని చుట్ల తిరుగుతూ ఉన్నారు. రైతన్న అట్లా తిరిగితే వాళ్ళు పండించిన పంట నేను తింటే నాకు పాపం తాకుతుంది, నాకు కొంచెమన్నా మానవత్వం ఉండాలని ఎమ్మెల్యేలకు, మంత్రులకు, ముఖ్యమంత్రికి సోయలేదా అండి? ఇదొక అంశం. ఇక చూసిర్రు కదా ఇంతగుణం మాఫీలో మాయ.